స్వాతంత్ర సమరయోధుడు మాజీ సైనికుడు సీనియర్ కాంగ్రెస్ నాయకులు స్వర్గీయ తిరునగర్ గంగాధర్ జయంతి సందర్భంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని రాజు చౌక్ వద్ద వారి విగ్రహానికి పలువురు కాంగ్రెస్ నాయకులు నివాళులర్పించారు ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ మాట్లాడుతూ గంగాధర హయాంలో పట్టణాభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని తెలిపారు వారి ఆధ్వర్యంలోనే మంచి సౌకర్యం గాంధీనగర్లో దేవాలయ నిర్మాణం ఎన్ని మనం డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల మధ్యలో జరిగింది కార్మికుల కోసం మిరియాలు కూడా పట్ట పటన అభివృద్ధి కోసం ఆర్థిక మా అందరికీ కూడా ప్రతిరోజు ఇలా చేయాలి మీరు మిరియాలు కూడా డౌన్ అభివృద్ధి చేయాలని చెప్పి పనిచేసి మేము ఈరోజు స్థాయిలో ఉన్నటువంటి వార్తలు వారికి కాంగ్రెస్ పార్టీ కావచ్చు అందరి పార్టీ మంత్రివర్గాల నాయకులందరూ కూడా వారి జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసి వారికి నివాళు జరుగుతాయి రెండు వాళ్ళందరికి మా కుటుంబం దగ్గర కూడా పేరు పెడుతున్నారు అని చెప్పొచ్చు మనం శ్రీనగర్ గంగా నది ముప్పై సందర్భంగా ఇక్కడ వివాళీ లెక్కన మా నాన్నగారని చెప్పుకోవడానికి మాకు చాలా గర్వంగా ఉంది మిడియాలు కూడా పట్టణంలో అంటే మిర్యాలు కూడా అభివృద్ధి చెందాలి ఏంటి అని ఒక రూపకల్పన చేసి తను ప్రతి ఇంటికి నీరు వచ్చేటట్టుగా కృష్ణా జలాలు అందేటట్టుగా మరియు రోడ్లు అన్నిటి కూడా చేశారు ఎన్నో కార్మిక సంఘాలకు కూడా తను ఆపద్ బాంధవుడిగా ఉంటూ నేనున్నాను ఎల్లవేళలా మీకు అని చెప్పి చెప్తూ మిడియాలు కూడా పట్టణానికి అభివృద్ధి ఎంతో కారణమయ్యాడు అదేవిధంగా ఆయన ఒక ఎక్స్ మిలిటరీ మ్యాన్ మరియు ఒక ఫ్రీడమ్ ఫైటర్ మరియు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైతే అడుగు పెట్టాడో తను శ్వాస వరకు కూడా అదే పార్టీలో ఉంటూ ఎన్నోసార్లు మార్కెట్ కంపెనీ చైర్మన్గా చేసి ఎన్నో అనుభవించి చోడపడడం జరిగింది వారికి ఈ రోజున ప్రజలందరూ కూడా ఎంతో ఘనంగా నివాళులు అర్పించడం నాకు చాలా సంతోషంగా ఉంది ఒక అందరూ కూడా ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది మనము అప్పటి కాలంలో చూసుకున్నట్లయితే ఇప్పటి మనిషి కాదు కదా అప్పటి మనిషి ఎన్ని చేశాడనేది అనేది ఒక్కసారి జిల్లాలో చూసుకున్నట్లయితేనే టైగర్ చెల శ్రీనివాసరావు అప్పుడు అక్కడ ఆ పేరు ఉంటే ఇక్కడ మిజయాలగుడలో టైగర్ గంగాధర్ గారు అంటే ఏ విధంగా పనిచేశారనేది ఎంతోమంది ఎన్నో చెప్తా ఉన్నారు భూమి మీదకి వచ్చాక మనం ఏం చేసాం ఏంటని అనేది అరులు చెప్పుకునే విధంగా మనం తయారు కావాలని ఆయన వాళ్ళ కులానికి కానీ అందరికీ కానీ నిర్దేశిస్తూ ఉన్నారు మా వైపు నుంచే పాల్గొన్నందుకు గంగాధారి గారి గురించి మాట్లాడాలంటే నేను మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నప్పుడు రెండు వేల ఐదు సంవత్సరంలో ఆయనతో చాలా సన్నిహిత సంబంధాలు ఏర్పడడం జరిగింది మాట ఇస్తే బడవతింపుల పదం ఏదైనా ఉంటే అది ఆయనకే వర్తిస్తుంది ఈ మిరియాలు కూడా అభివృద్ధిని ఆకాంక్షించిన వ్యక్తిగా రాజకీయ నాయకులు ఇక్కడ స్థానం ఏర్పరచుకున్న హైదరాబాద్ నుంచి రాజకీయం చేసిన తప్ప స్థానికంగా ఉండి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు సాధక సాధకపాధగా చూసిన ఏకైక వ్యక్తి ఆయన ముఖ్యంగా ఈ ఇక్కడ ఇక్కడ మంచినీటి వసతి మంచినీళ్ళు సాగర్ నీళ్ళు తాగుతున్నావు అంటే అది ఆయన పెట్టిన భిక్షనే రోజు రూపకల్పన చేసి ఈ రోజుకి ఇంత మంచి వసతికి అవకాశం కల్పించిన వ్యక్తి ఇందాక నారాయణ మిత్రుడు చెప్పినప్పుడు చెప్పినట్టు కేఎన్ఎం ఇదివరకు ఇక్కడ డిగ్రీ చదవాలంటే అచ్చం పెట్టబోయే పరిస్థితి ఉంటే ఇక్కడ ఉన్న విద్యార్థులు ఆ రోజుల్లో కేఎన్ఎం డిగ్రీ కాలేజీని ఏర్పాటు చేయడం ఆయన ప్రధాన పాత్ర పోషించిన విషయం కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం అదేవిధంగా ఈ యొక్క ఈ ఏరియాలో వ్యాపారాలు కానీ ఇక్కడ ఉన్న పౌరులకు కానీ ఎలాంటి ఆటంకం లేకుండా శాంతి భద్రతలకు ముందు ముందుగా ఉండే వ్యక్తి పేద బడుగు బలహీన వర్గాలను ఎప్పుడు కూడా ఆయన ఆయన అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారం కోసం ఆయన ఎప్పుడు నిరంతరం పనిచేసిన వ్యక్తి అలాంటి వ్యక్తిని ఈ రోజు గుర్తు చేసుకొని గుర్తు చేసుకోవడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కష్టం దాతలు తీరిన కాంగ్రెస్ యోగులు అని పోరాట యోధులు గంగాధరి గారి జయంతి సందర్భంగా చేసినటువంటి ప్రజానికా నాకు అవకాశం కల్పించిన భారత గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మోదర్లారా యాభై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ చరిత్రలో అది పెరగని పోరాటం చేసిన అనకంలో లేదు ఎందుకంటే కూడా ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక శ్రేయస్సు కోసం కార్మికుల కోసం ఈ నల్లగొండ జిల్లాలో ఐఎన్టీసీని స్థాపించి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నటువంటి కార్మిక లోకానికి ఎంతో సర్వీస్ చేసి నాటి నుంచి నేటి వరకు కార్మికుల సంక్షేమం కోసం కృషి చేసినటువంటి గొప్ప మహానుభావుడు మన గంగాధర్ గారు అనడంలో అతిశయక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అదేవిధంగా సోదరులారా అలుపెరగని పోరాటం పార్టీ నాకేమిచ్చిందని కాదు కాంగ్రెస్ పార్టీకి నేనేమిచ్చినానని పోరాటం చేసినటువంటి వ్యక్తి గౌరవం లేదు ఎందుకంటే సోదరులారా రోజు బిర్యాలగూడెంలో ఒక కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ఆఫీసు నిర్మాణం జరిగిందంటే దాంట్లో ప్రముఖ పాత్ర ప్రముఖుడు మన గంగా లేదు అదే విధంగా సోదరులారా కేఎన్ఎం డిగ్రీ కళాశాల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థుల కోసం కేఎన్ఎం డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయడంలో కూడా ముందుండి పోరాటం చేసినటువంటి గొప్ప మహానుభావులు గంగాధర్ గారు అదేవిధంగా సోదరులారా మిరియాలగూడ పట్టణానికి తాను స సర్పంచ్గా ఉన్న కాలంలో మంచి నీటి సౌకర్యం పెద్దదేవుల పెళ్లిలో చెరువు తొమ్మిది పెద్ద దేవుల పెళ్లిలో చెరువు ఎటువంటి స్థితిలో ఉందంటే మామూలుగా ఉన్న చెరువుని పెద్దగా చేసి ఆ చెరువులో ఉన్నటువంటి నీళ్ళని మిరియాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి మిరియాలగూడ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకి దహార్ది తీర్చినటువంటి గొప్ప మహానుభావుడు గొప్ప నాయకుడు గంగాధర్ గారు ఇటువంటి మహానుభావుని చిచ్చరికంలో ముప్పై సంవత్సరాలు నేను ఆయన శిక్షరికంలో పనిచేసినటువంటి గర్వపడతానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జీవితానంత కాంగ్రెస్ పార్టీ విషయం జగమంతా తెలుసు వారు ఆత్మకు శాంతి కలగాలని